Hey guys, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు ECB vlogs. Thanks అండి మీ సపోర్ట్ అండ్ లవ్కి. మన ఛానల్ స్టార్ట్ చేసి అయితే 15 డేస్ అవుతుందండి. 15 డేస్లో 48 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. Thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you, thank you so much అండి. ఇలాగే ఎప్పుడు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, మీరు తమ్నైల్ అయితే చూసేసారు కదా, అదే అండి. ప్రతి పిల్లాడు కూడా తల్లిదండ్రుల నుంచి ఎటువంటి మాటలు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, వాళ్ళ గురించి ప్రత్యేకంగానే ఆ విషయం గురించి అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. సో ఇంకా మనం మాట్లాడుకునే పాయింట్స్ వచ్చేసండి 9 పాయింట్స్ అండి. మొత్తం కూడా 9 పాయింట్స్ ఉన్నాయి. ఆ 9 పాయింట్స్ కూడా మనం పిల్లల ద్వారా చెప్పడం ద్వారా వాళ్ళకి మా మమ్మీ డాడీ నన్ను ఈ విధంగా, ఓకే నేను చేసిన పనికి ఈ విధంగా రియాక్ట్ అవుతున్నారు, నన్ను ఎంతో ఇష్టపడుతున్నారు అని అయితే వాళ్ళు తెలుసుకుంటారు. సో ఆ 9 పాయింట్స్ ఏంటనేది మనం వీడియోలో చూద్దాం. ఆలస్యం చేయకుండా నెంబర్ 1 వచ్చేసి గర్వంగా ఉంది అని చెప్పాలండి. ఏంటంటే పిల్లలు ఏదైనా పని చేస్తుంటారు కదా, సంథింగ్ ఏదో ఒకటి గెలుచుకొని కానీ ఒక ఆట ఆడుకొని వస్తున్నప్పుడు నువ్వు చక్కగా నేర్చుకుంటున్నావు. ఇప్పుడు మనం ఏదైనా కుకింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి మన కుకింగ్లో ఏదైనా పని హెల్ప్ చేశారనుకోండి, అప్పుడు ఊరికే సరే లెగ్గు అని చికాకు పడకుండా వాళ్ళతోటి ఎప్పుడైనా సరే మనం ఏమని చెప్పాలంటే, చాలా గర్వంగా ఉంది నాన్న నిన్ను చూస్తుంటే, అసలు ఎంత చక్కగా నువ్వు నేర్చుకుంటున్నావు ఈ పని, అసలు ఎంత చక్కగా ఉంది, ఎంత ముచ్చటగా ఉంది నిన్ను చూస్తుంటే అని మీరు ఒక్క మాట మెచ్చుకున్నట్లయితే వాళ్ళకి చాలా అనేది చాలా ఏంటంటే అండి, వాళ్ళకి నేర్చుకునే తత్వం అనేది దాంట్లో పెరుగుతుందండి. మీరు చెప్పే ఒక్క మాట ద్వారా పిల్లల్లో ఆ యొక్క నేర్చుకునే తత్వాన్ని వాళ్ళైతే ఇంప్లిమెంట్ చేసుకుంటారు. ఫ్యూచర్లో కూడా ప్రతిదీ కూడా ఓకే నేను ఇంకేం పని చేసినా కానీ మా నాన్న వాళ్ళు ఈ విధంగా మెచ్చుకుంటారు, ఓకే ఆ మెప్పు పొందడం కోసమైనా సరే వాళ్ళు చక్కగా ఏదో ఒక పని ప్రతిరోజు ఒక పని నేర్చుకోవాలని అయితే ఇష్టపడుతూ ఉంటారండి. సో నెంబర్ 1 వచ్చేసి మరి గర్వంగా ఉందని చెప్పడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్కి వస్తే నెంబర్ 2 వచ్చేసండి, ప్రయత్నాన్ని గౌరవిస్తున్నాను అని చెప్పాలి. ఏంటంటే వాళ్ళు ఏదైనా సరే ఇప్పుడు ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్కి వాళ్ళు ప్రిపేర్ కాలేదు, అయినప్పటికీ కూడా వాళ్ళు ట్రై చేసి ఎగ్జామ్ రాసి ఎంతో కొంత మార్క్ తెచ్చుకున్నారు అనుకోండి, అప్పుడు మీరేం చెప్పాలంటే నీ ప్రయత్నాన్ని మెచ్చుకుంటున్నాను, నువ్వు చాలా కష్టపడి ఓకే నీకు రాకపోయినా కానీ నువ్వు అటెంప్ట్ చేసావు కదా, సో నువ్వు ఈ టైం కాదు ఏ టైం అయినా సరే రాకపోయినా కానీ సో నువ్వు ప్రయత్నం అయితే ప్రయత్నించు అని మనం చెప్పినట్లయితే ఓకే నేను కరెక్ట్గా నేర్చుకుని చేయకపోయినా కానీ మా నాన్న వాళ్ళు నన్ను మెచ్చుకుంటున్నారు, సో నేర్చుకుని ఇంకా పని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశాను అనుకోండి నన్ను ఇంకెంత బాగా మెచ్చుకుంటారు, నాకు అన్నీ కూడా ఇస్తారు కదా అనే నమ్మకం అనేది, బిలీవ్ అనేది వాళ్ళకి ఏర్పడుతుందండి. సో తప్పకుండా పిల్లల్ని అయితే మెచ్చుకోండి అండి. వాళ్ళు చేసే ప్రతి పనిని మీరు మెచ్చుకోండి, అదేవిధంగా వాళ్ళని అయితే ఎంకరేజ్ చేయండి. సో మీ ప్రయత్నాన్ని నేను గౌరవిస్తున్నాను అని మాత్రం మీరు తప్పకుండా పిల్లలతో అయితే చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళల్లో ఫర్దర్గా వచ్చే మార్పులను మీరే గమనిస్తారు ఈ మాటలు వాళ్ళతో మాట్లాడడం ద్వారా. సో నెంబర్ 3 వచ్చేసండి, నువ్వు సాధిస్తావు. వాళ్ళకి మనం ఏదైనా సరే తోడుగా ఉంటారు. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నా పేరెంట్స్ నాకు తోడుగా ఉంటారు అన్న నమ్మకం వాళ్ళలో మనం కలిగించాలంటే ఏం చెప్పాలంటే, ప్రతిసారి కూడా వాళ్ళు ఒక స్కూల్ నుంచి వస్తున్నారు, చాలా నేర్చుకుని వచ్చారు, నాకు తెలుసు నాన్న నువ్వు ఖచ్చితంగా నీ వర్క్ అంతా కంప్లీట్ చేయగలవని, నాకు తెలుసు నాన్న నువ్వు ఖచ్చితంగా ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి రేపు నీ ఆ ఎగ్జామ్స్లో కరెక్ట్గా నువ్వు పాస్ అవుతావు అన్న బిల్డింగ్ అనేది వాళ్ళకైతే మనం ఇవ్వాలండి. సో వాళ్ళకి ఆ ఫ్రీడమ్ అనేది మన దగ్గర వాళ్ళు ఏర్పరచుకునేలాగా మనం ఈ చిన్న చిన్న మాటలు వాళ్ళతో చెప్పినట్లయితే వాళ్ళు చాలా చాలా మంచిగా అయితే మనతో ఇంటరాక్ట్ అవుతారు. మంచిగా కూడా ఫర్దర్గా వాళ్ళకి ఎటువంటి కూడా అమ్మో ఈ విషయం మా నాన్నతో చెప్పాలా, మా అమ్మతో చెప్పాలా, అమ్మో ఏమనుకుంటారో కొడతారు అలాంటివన్నీ ఫీలింగ్ లేకుండా మా మమ్మీ నాతో ఫ్రెండ్లీగా ఉంటుంది, మా డాడీ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చిందనుకో, ఎటువంటి విషయాలైనా కూడా మనతో షేర్ చేసుకుని దానికి సొల్యూషన్ అనేది వెతుక్కుంటారండి. సో ఖచ్చితంగా కూడా వాళ్ళకైతే ఏదైనా సరే నువ్వు చేయగలవు అని మాత్రం చెప్పండి. చేయలేవు ఏదైనా పని వాళ్ళు కొత్తగా నేర్చుకుంటున్నారు, ఓకే ఇప్పుడు ఒక పేపర్ తోటి పడవ చేస్తున్నారు, నీకు రాదులేరా ఊరుకో అని అనడం కంటే let's try నాన్న, నువ్వు చెయ్యి నేను చేస్తాం, ఇద్దరు చేస్తే ఎవరిది బాగా వస్తుందో మనం నేర్చుకుంటాం ఆ పని గురించి అని ఈ విధంగా చెప్పినట్లయితే తప్పకుండా పిల్లల్లో అయితే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వాళ్ళు ఏ పనైనా కూడా చేయగలుగుతారు, ఖచ్చితంగా సాధిస్తారు. నెంబర్ 4 వచ్చేసండి, ఆప్యాయంగా పలకరించడం పిల్లల్ని. ఏ విధంగా ఆప్యాయంగా, ఇప్పుడు స్కూల్ నుంచి వస్తారు, నువ్వు ఇంట్లో పేరెంట్స్ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఫుల్ బిజీగా ఉంటారు, ఫుల్ స్ట్రెస్లో ఉంటారు. తెలుసు కదండి పేరెంట్స్ కంటే చాలా బాధ్యతలు ఉంటాయి, అవన్నీ కూడా నెరవేరుస్తుండాలి. వాటితో చిరాకు పడి అదే టైంకి పిల్లలు వచ్చే టైంకి కూడా మనం చిరాకుగా ఉన్నామంటండి వాళ్ళల్లో ఏంటంటే మా మమ్మీకి ఏం చెప్పినా కూడా ఇంతే, మా డాడీకి ఏం చెప్పినా ఉపయోగం ఉండదు అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయి మీతో ఏది కూడా షేర్ చేసుకోలేరండి. సో ఆ విధంగా ఉండకుండా వాళ్ళు మీకు ఎంత పని చేసినా కానీ వాళ్ళు వచ్చే టయానికి మీరు ఫ్రెష్ అప్ అయ్యి మైండ్ కూడా క్లీన్ చేసుకుని వాళ్ళు రాగానే వాళ్ళని రిసీవ్ చేసుకోండి, హ్యాపీగా రిసీవ్ చేసుకుని పక్కన కూర్చోబెట్టుకొని, ఏంటి నాన్న ఏ విధంగా జరిగింది ఈరోజు స్కూల్లో ఏ విధంగా ఎంజాయ్ చేసావు, ఏ పీరియడ్లో ఏం నేర్చుకున్నావు, పిల్లలతో బాగా ఆడుకున్నావా, ఏ క్లాస్ టీచర్ ఏ విధంగా నీతో ఫ్రెండ్లీగా ఉన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఆప్యాయంగా పిల్లలతో అడిగినట్లయితే మా మమ్మీ ఎంత మంచిదో కదా, నన్ను ఎంత చక్కగా నన్ను నిలదీయకుండా క్వశ్చన్ చేయకుండా నా బాగోగులు ఎంత చక్కగా అడుగుతుందో కదా అనే ఫీలింగ్ వాళ్ళకు వస్తుంది. ఆ టైంలో ఏంటంటే బేబీకి అదే పిల్లలకి పేరెంట్స్కి బాండింగ్ అనేది బాగా బలంగా ఏర్పడుతుందండి. సో ఆ బాండింగ్ కోసమే కదండి ఎవరు చేసినా కానీ పేగు తెంచుకుని పుట్టినంత మాత్రాన వాళ్ళందరినీ తోడుగా నీకు అండగా ఉంటారని ఎప్పుడు అనుకోకండి పేరెంట్స్. వాళ్ళు పెరుగుతున్న ఎదుగుదలలో కూడా మీరు వారికి ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారనేది మాత్రం ఖచ్చితంగా గమనిస్తారండి పిల్లలు మాత్రం, పిల్లల్లో మాత్రం. ఓకే, నెంబర్ 5 వచ్చేసండి, నీ విజయానికి నేను సంతోషిస్తున్నాను. ఈ మాట ఎంతమంది చెప్తారు చెప్పండి పిల్లలతోటి? సో ఇప్పటి వరకు ఎవరైనా సరే చెప్పకపోయి ఉంటే ఇప్పటి నుంచి చెప్పడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా ఓకే గేమ్స్ ఆడొచ్చారు, గేమ్స్ ఆడొచ్చి వాళ్ళు కప్పు తీసుకుని వచ్చారంటే పేరెంట్స్గా మీరు ఏమంటారు? అసలు నువ్వు నా కొడుకు గెలుచుకుని వచ్చాడు, నా కూతురు సాధించుకుని వచ్చింది అని ఇతరులతో చెప్పటం కంటే మీ పిల్లలతోటి ఈ విషయాన్ని చెప్పడం అయితే చాలా అండి 100% బెస్ట్ అని చెప్పగలుగుతాను. ఎందుకంటే అండి, పక్కన వాళ్ళతో చెప్తే వాళ్ళు ఇంకా నలుగురు చెప్పి అట్లా మీరు మురిసిపోవడం కాదండి, పిల్లలకి తెలియాలి మీరు ఎంత గౌరవిస్తున్నారో, మీరెంత గర్వపడుతున్నారో పిల్లల్ని చూసి అనేది పిల్లలకి తెలిస్తే వాళ్ళు ఇంకొన్ని సాధించుకుని ఇంకా ఇంకా ఉన్నత స్థానాల్లో నిలిస్తే నా తల్లిదండ్రులు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి ఫీల్ అవుతుంటారండి. సో మీరు గర్వపడేది ఏ విషయమైనా సరే పిల్లలతోనే షేర్ చేసుకోండి. ముఖ్యంగా నువ్వు ఈ కప్పు తీసుకొచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను నాన్న నీ వల్ల నేనైతే అని మీరు చెప్పండి. అంతేగాని ఏ చెడ్డ పని చేసినా కానీ మీరైతే తిట్టొద్దు, కొట్టొద్దు. ముఖ్యంగా ఈ రెండు పనులు అస్సలు చేయొద్దు. ఈ రెండు పనులు చేస్తే మీ మాట మీ పిల్లలు అస్సలు వినరు. సో తప్పకుండా నీకు నేను తోడుంటామనే భరోసా మాత్రం పిల్లలకి తల్లిదండ్రులుగా మీరు ఖచ్చితంగా వాళ్ళకి తెలియపరిచేలాగా చెప్పండి, ఆప్యాయంగా మాట్లాడండి. సో 9 పాయింట్స్ చెప్తా అన్నా కదా ఫ్రెండ్స్, కాకపోతే 5 పాయింట్స్ అయితే ఈ వీడియోలో మనం చూసేసాం. మిగతా 4 పాయింట్స్ కూడా నెక్స్ట్ వీడియోలో చూస్తామండి. సో వీడియో మరి లెంత్ అయినా కానీ మీరు ఎవరికి ఇష్టం ఉండదు కదా చూడడానికి. సో అందుకని ఇంతటితోటి ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను గైస్. ఎవరికైనా సరే పాయింట్స్ మీకు అర్థమై ఉంటే, ఎవరైనా సరే ఇప్పటివరకు పాటించకపోతే ఇప్పటి నుంచి పాటించండి. తప్పకుండా మీ పిల్లలతో మీరు బాండింగ్ అనేది పెంచుకుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. నేనైతే హౌస్ వైఫ్ నండి. సో నాకు మీ సపోర్ట్ చాలా అంటే చాలా అవసరం. ఎంతోమంది కూడా ఇంట్లో ఉండి నువ్వు యూట్యూబ్ చేసుకుంటున్నావు అన్న మాటలు అయితే నాకు వస్తున్నాయండి. సో ఆ మాటలను అన్నిటికీ నేను చెక్కు పెట్టాలంటే ఖచ్చితంగా మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆశీర్వదిస్తారని ఇంతటితో సెలవు. బాయ్.